హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది మా పొలము. 55 రోజులు అవుతుంది పొలం వేసి. మొన్న అయితే మళ్ళా కొంచెం యూరియాల ర్యాపిడో సాపా అనే పౌడర్ కలిపి చల్లిన, కొంచెం అక్కడక్కడ మోయి పురుగు వస్తుందని ర్యాపిడో ప్లస్ సాపా అని ఒక పౌడర్ ఇచ్చిండు. ఆ రెండు కలిపి కొంచెం యూరియాలో ఒక 3-4 తట్టల యూరియాలో కలిపి చల్లేసాను 4 మడులకు. ఇప్పటికైతే బాగానే ఉన్నది, కొంచెం తగ్గింది కానీ కొంచెం కనబడుతుంది ఎక్కడ అక్కడక్కడ రోగము కొంచెం తగ్గినట్టే కొడుతుంది. చూడాలి ఇంకొక 5-6 రోజుల వరకు మరి పురాగా తగ్గిపోతుందా లేదా. ఇప్పటికైతే మామూలుగానే ఉన్నది. చూడండి, మొన్నటిదాకా మంచిగా లేకుండా ఈ మడి ఇప్పుడు మంచిగా అయింది. కింది మడి, ఇది పెద్ద మడి, ఇంతకుముందు చెప్పిన చూసారా అది ఇది. ఇప్పుడైతే మంచిగానే గంటకు వస్తుంది రోజు రోజుకు. ఇగో ఈ ఎక్కువైన మడ్లు మధ్యలో నీళ్ళు కింది మడిలోకి వెళ్ళిపోతున్నాయి. ఇది కింది మడి, ఇది ఆడికి లాటికి మీదికి ఒక్కుంటూ ఉంటుంది. ఆడికి అలా తగ్గుంటా ఇగో ఇట్లా ఇక్కడ ఇక్కడ ఎక్కడన్నా ఒక దగ్గర అది చనిపోతుంది. మరి తగ్గుతుందా తగ్గదా తెలియదు. ఇక్కడ మక్క కున్నెలు వేసిన, మొన్న చెప్పిన కదా మక్క కున్నెలు లగైతాయి అని, ఇక ఇక్కడ మక్క కున్నెలు వేసిన మన వాటర్ మీద తేలినాయి, ఈరోజు మునిగిపోయినాయి మొత్తము. మునిగిపోయి అవి మంచిగా లగైతాయట మా ఊర్లో ఉన్న పెద్ద మనుషులు చెప్పారు. మొత్తం నేలమట్టమైన మునిగి. ఇది మా బావి చూడండి, ఇప్పటికైతే మంచిగానే ఉన్నది పొలము. ఇప్పుడే బావి చాలు చేసిన, బోరు చాలు చేసిన. ఇగో ఇది మా బావి. ఒక అరగంట సేపు బోపిస్తే ఒక మడి వారుతుంది. తర్వాత మళ్ళీ బంద్ చేసుకొని ఇంటికి పోవాలి. ఇగో ఈ మడి కూడా మంచిగానే ఉన్నది. ఇగో ఇలా చనిపోతుంది పొలము, ఇక్కడ సేమ్ ఇట్లనే చచ్చిపోతుంది. చూస్తా ఒక 4-5 రోజులు చూసి ఇక తక్కువ కాకపోతే ఇక పంపు కొట్టాల్సిందే. ఇది మా బోరు ఇప్పుడే చాలు చేసిన రాగానే ఒక అరగంట సేపు పోతుంది ఇట్లా. తర్వాత ఇక కలాస్ ఆపుతుంది, నల్ల వచ్చినట్టే పోతుంది. చూసారా, ఇప్పటికైతే ఇలా ఉంది ఫ్రెండ్స్ నా పొలము. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.